ఖతర్నాక్ కెమెరా ఉంది ఇది. నన్ను తీయక ఆయన.
నువ్వే కదా మా
అదే మరి అది చూడేమో. కెమెరా ఖతర్నాక్ ఉంది.
పోలీస్ స్టేషన్
ఎలక్షన్ కోడ్ ఉన్నది.
అందుకని ఏం చేస్తలేరు సార్.
ఏమన్నా విషయం ఇది అయిపోయిందా పంచాయతీ?
అయిపోయింది ఈరోజు కంప్లీట్ చేద్దాం.
విషయం అంటే ఇక్కడ మళ్ళీ ఇంకోటి ఇక్కడ బాగా తాగడం.
ఏ నాయనా, ఎందుకురా నాయనా వీడియో తీస్తున్నావు?
వస్తుందా వెళ్తురు అన్న జర్రా వెళ్తురు.
హిందూ బజరంగ్ దళ్.
రమ్మని చెప్పు సార్. రండి సార్.
ఇగో ఒక్క నిమిషం సుభాష్.
లక్ష్మణ్ చూడరా,
తాళం లేకుండేనా?
ఇగో ఇగో
ఇది వీడియో దిగురా.
ఇంతకుముందు అది పెట్టే కాక
ఇగో ఇట్లున్న అమ్మవారు,
అది కొట్టేసింది.
ఇగో ఇట్లున్న అమ్మవారు, అమ్మవారి విగ్రహం ఇట్లుండే. ఈడ దుండగులు ధ్వంసం చేస్తే అమ్మవారి విగ్రహం ఇగో శిథిలావస్థ జరిగింది.
శిథిలావస్థలో అయిపోయింది.
మరి
దీనిపైన ఎవరు చేసిరో ఎంక్వైరీ చేసేసి
జర పక్క జర సైడ్ చిన్న.
రమ్మన్ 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 రమ్మన్
దోషులను శిక్షించాల్సిందే.
దండం పెట్టుకుంటాడు, కొబ్బరికాయ కొట్టాడు, కొబ్బరికాయ కొట్టాడు.
సార్. కొబ్బరికాయ కొట్టదు, మనమే కొట్టదు కదా, మనమే కొట్టదు కదా, మనమే కొట్టదు, కొట్టదు, మనమే.
ఇప్పుడు ఇట్లా అయినప్పుడు కొట్టకూడదు మనం. జరిగిన నష్టాన్ని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, కట్టమైసమ్మ తల్లికి, కట్టమైసమ్మ తల్లికి, కట్టమైసమ్మ తల్లికి. శిక్షించాలి, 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 శిక్షించాలి. ఆలయాల కడ్డొస్తే, ఆలయాల కడ్డొస్తే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
SangaReddy కట్ట మైసమ్మ టెంపుల్ ఇక్కడ కట్ట పైన ఉంటుంది. వినాయక సాగర్ చాలా పురాతనమైన టెంపుల్. SangaReddy లోపల అనేక బస్తీల వాళ్ళు రెగ్యులర్ యొక్క మందిరానికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు. ఇక్కడ బెస్ట్ కమ్యూనిటీ సంబంధించిన ఈ సంఘం వాళ్ళు మొత్తం ఆ యొక్క టెంపుల్ చూస్తుంటారు, గంగపుత్రులు మొత్తం. విషయం ఏంటంటే కావాలని దుండగులు హిందువులను, అమ్మ భక్తులను అవమానించాలని ఒక దుర ఆలోచనతో ఇక్కడ మాత యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. నిన్న మధ్యాహ్నం సంఘటన జరిగితే మందిరం సంబంధించిన వాళ్ళు అనేక మంది ఇక్కడికి వచ్చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక ఆలోచన, హిందూ మందిరాలను టార్గెట్ చేస్తూ రాష్ట్రంలో అనేక స్థలాల లోపల విగ్రహాలను ధ్వంసం చేయడం జరుగుతుంది. అంటే ఇది ఒక పకడ్బందీ ప్లాను, ఒక దురాలోచనతోటి హిందువుల మనోభావాలు దెబ్బతిన్న ఒక దురాలోచనతో జరుగుతున్న ఒక సంఘటన. కాబట్టి ఇక్కడ పోలీస్ అధికారులు ఆలోచించండి. దుండగుడు ఎవడే కావచ్చు, ఏ మతం వ్యక్తి అయినా కావచ్చు, ఎలాంటి వ్యక్తి అయినా కావచ్చు, కాబట్టి ఆయన శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అధికారులు ఏదో గొర్రె వచ్చింది, ఒక ఆవు వచ్చింది, ఎవడో పిచ్చోడు కావచ్చు, విగ్రహాన్ని ఏదో ధ్వంసం చేస్తుంటే ఈ తెలంగాణ వ్యాప్తిగా అనేక సంఘటనలు అవే చూస్తున్నాయి. అలాంటి పరిస్థితి మాకు రానియకుండా చూడమని చెప్పేసి అధికారులకు కోరుతున్నాం. అన్ని సెంటర్లో ఏదో ఒకటి చెప్తున్నారు, లేదంటే లాస్ట్ పిచ్చోడని చూపిస్తున్నారు. కాబట్టి పిచ్చోడికి హిందూ మందిరం తెలుసు, చర్చి తెలుసు, మసీద్ తెలుసు, ఇంట్లో పిల్లలు కూడా తెలుసు. కానీ ఈ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయాలని ఎందుకు చేస్తాడో అధికారులు ఆలోచించారు. కాబట్టి ఎవరైనా దోషి ఎలాంటి వాడైనా సరే ఖచ్చితంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జిల్లా అధికారులకు వెళ్ళి కలుస్తాం. ఒకవేళ మీరు పట్టుకోలేకపోతే మేము ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కట్ట మైసమ్మకి, కట్ట మైసమ్మకి, కట్ట మైసమ్మకి. శిక్షించాలి, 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 శిక్షించాలి. కట్ట మైసమ్మ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను, కట్ట మైసమ్మ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను. జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
ఇలాంటి సంఘటనలన్నీ చూస్తూ ఉన్నాము.
ఇక్కడ ప్రభుత్వం ఇక్కడ
ఇక్కడ మనం రాష్ట్రంలో జరిగిన సంఘటనలు ప్రతి జిల్లాలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. హిందువుల ఆలయాలపైన ఇలాంటి సంఘటనలు జరగడము దురదృష్టకరము. ఇప్పుడు ప్రభుత్వం మేల్కొని ఎందుకు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, ఎవరు చేస్తున్నారు, వారిని ఇమ్మీడియట్లీ వాళ్ళ యొక్క నిఘా వ్యవస్థ చూసి ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి. మేము కూడా అందరం కూడా ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఎవరైతే గ్రామ దేవాలయాలు ఉన్నాయో వాళ్ళందరూ కాపాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటివి జరుగుతున్నాయి. మనం జాగ్రత్త లేకపోతే ఇంకా ఏం జరగబోతాయో హిందూ సమాజం మొత్తం మేల్కొని ప్రతి ఒక్క ఆలయాలను, తర్వాత గ్రామ దేవతలను ఎక్కడెక్కడైతే గ్రామ కంఠంలో ఉంటాయో గ్రామ దేవతలందరూ కూడా కాపాడుకోవాలి. ఈ రోజు నుంచే ప్రతి హిందూ కూడా ఒక చిన్న విన్నపం చేస్తున్నాము. మనం ఇట్నే నిద్రపోతుంటే రేపు ఏం జరగబోతుందో తెలియట్లేదు. కాబట్టి ఇప్పటికైనా హిందువులంతా మేల్కొని మనమందరం కూడా ఈ దేవాలయాలపైన ఎవరి మతానికి మనం అడ్డుపడట్లేము, ఎవరిని కూడా మనం ఇబ్బంది పెట్టట్లేము. అన్ని మతాలను గౌరవిస్తున్నటువంటి మతం ఏదంటే హిందూ మతమే. భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా హిందూ మతం వైపు చూస్తున్నారు. హిందూ మతం ఎంత అన్ని మతాలను కూడా ఎట్లా గౌరవిస్తారో వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇలాంటి దుండగులు ఎవరైనా సంఘ విద్రోహ శక్తులు అందరినీ కూడా పోలీసులు ఇమీడియట్లీ దీని మీద యాక్షన్ తీసుకొని వితిన్ 24 అవర్స్ లోపల పునర్నిర్మాణం చేయాలి. ఈ విగ్రహాన్ని ప్రభుత్వమే, జిల్లా కలెక్టర్ కానీ ఎస్పీ గారు కానీ దీన్ని ముందు ఇమీడియట్లీ తీసుకొని ఇమీడియట్లీ దేవాలయాలను పరిరక్షించాల్సిందిగా మేమందరం కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
జై శ్రీరామ్. మన సంగారెడ్డి పట్టణంలోని వినాయక్ సాగర్ పైన గల కట్టమైసమ్మ దేవాలయంలో నిన్న మధ్యాహ్నం గుర్తు తెలియని దుండగులు మరి ఈ యొక్క అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో మళ్ళీ మొఘలుల పరిపాలన ప్రారంభమైందని చూపిస్తూ మొఘలులకు వత్తాసు పలికే విధంగా మరి ఆ రోజు బాబర్ ఔరంగజేబ్ కాలంలో ఏ విధంగా అయితే దేవాలయాలను ధ్వంసం చేస్తున్నారో మరి ఈరోజు ఈ యొక్క మరి కొత్త రకం రేవంత్ మొఘల్ చక్రవర్తి వచ్చిండు మనకు. ఆ చక్రవర్తి వచ్చిన నుంచి మరి హైదరాబాద్లో కానీ మరి చుట్టుపక్కల గ్రామాల్లో కానీ అనేకమైనటువంటి హిందూ దేవాలయాలపైనే మరి దాడులు జరుగుతున్నాయి. కాబట్టి మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారిని మరి మొఘల్ చక్రవర్తిగా చెప్పడం జరుగుతుంది. మరి సంగారెడ్డి పట్టణంలో చూసినట్టయితే మరి అమ్మవారు చాలా పురాతనమైనటువంటి దేవాలయం. మన యొక్క గంగపుత్ర సంఘం యొక్క సభ్యులందరూ కూడా మరి ఈ యొక్క దేవాలయాన్ని ఎంతో పూజయమానంగా ఈరోజు అమ్మవారిని వాళ్ళు కొలుస్తున్నారు. మరి ఈ యొక్క గుడిని ధ్వంసం చేసిర్రు. కాబట్టి సంగారెడ్డి హిందువుగా నేను ఈ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసిన దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి పోలీస్ అధికారులకు మాది ఒకటే ఒక విన్నపం, ఈ చెరువు కట్ట పైన చాలా అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి పొద్దున లేదు, సాయంత్రం లేదు, మధ్యాహ్నం లేదు, అందరూ తాగుబోతులు అందరూ వచ్చేసి ఇక్కడ మరి మద్యం సేవిస్తున్నారు. మరి అటువంటి చర్యలను తక్షణమే ఖండించి మరి అట్లాంటి చర్యలు ఇక ముందు జరగకుండా మరి ఈ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి దుర్మార్గులను వెంబడే పట్టుకొని శిక్షించాలని మేము హిందూ సంఘాల తరఫున ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది కాబట్టి ప్రభుత్వమే ఈ యొక్క విగ్రహాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠించాలని మరి హిందూ సంఘాల ద్వారా మేము ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. కట్టమైసమ్మ తల్లికి, కట్టమైసమ్మ తల్లికి జై శ్రీరామ్.
అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.